హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. మార్నింగ్ లెవ్వంగానే చూడండి ఈ విలేజ్ వ్లాగ్స్ అనమాట. నేను ఇంటి దగ్గర షూట్ చేసిన వ్లాగ్స్ కొంచెం కొంచెం గ్యాప్తో మీకు పోస్ట్ చేస్తున్నాను. టైం చెప్పాను కదండి, టైం కుదరట్లేదు అందుకే. మార్నింగ్ సన్ రైజ్ టైంలో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, కొబ్బరి చెట్ల మధ్యలోంచి సన్ కనిపిస్తూ ఉంటే భలే ఉంటుంది కదండి. మాది చాలా అంటే చాలా చిన్న పల్లెటూరు అండి, అందంగా ఉండే పల్లెటూరు. ప్రకృతిని ఆస్వాదిస్తూ గడిపేయచ్చు అనమాట. మా ఊర్లో పోలేరమ్మ తల్లి గుడి కట్టారు. గుడి జాతర కోసం వెళ్ళానని చెప్పాను కదండి, అదనమాట. ఇది second day. First day already మీకు షేర్ చేశాను కదా, ఇది సెకండ్ డే. ఈరోజు అన్నీ కూడా ఊరు ఊరేగింపు ఉంటుంది. అంటే పోలేరమ్మ తల్లి వచ్చిన తర్వాత అక్కడ ఈరోజు ఊర్లో పోలేరమ్మ తల్లి తల్లిని ఊరేగించి రేపు ప్రతిష్ఠిస్తారు. ఆ హంగామా మొదలవ్వక ముందే ఊర్లో ఉన్న అందరూ ఇంటి ముందు కల్లాపు చల్లేసి ముగ్గులు అయితే ఎంత బాగా పెట్టేసుకున్నారు చూడండి. అసలు పండుగ వాతావరణము ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలంటే పల్లెటూరులో ఖచ్చితంగా వెళ్ళాల్సిందేనండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. కోళ్ళు, కుక్కలు, గేదెలు, అటు చిన్న చిన్న దూడలు ఇవన్నీ కూడా భలే క్యూట్గా ముద్దుగా ఉంటాయి, బాగా అనిపిస్తుంది. కొంతమందికి పల్లెటూరు వాతావరణం ఇష్టపడకపోవచ్చు, మాకైతే చాలా ఇష్టం అండి. పుట్టి పెరిగిందంతా కూడా అక్కడే కాబట్టి. ఇంకా పండుగకు రంగులు వేస్తాం కదా, అవన్నీ కూడా వేశారనమాట. ఇంకా ఉన్నవి కొంతమంది ఇష్టపడి తెచ్చుకున్నవి ఇవన్నీ కూడా వేశారనమాట. నాకు పొద్దునే ఇంకా ఇంట్లో పనులు కూడా ఏం లేవు కదండి, మూడు రోజులు భోజనాలు అక్కడే, ఇంకా ఆడవాళ్ళకి ఏం పని ఉంటుంది. నేను లేవంగానే ఇంకా స్నానం గట్రా చేసేసి ఇలా వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. భలే బాగుంటుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ టౌన్లలో సంక్రాంతి పండగకో దీపావళి పండగకో అట్లా వేసుకుంటామండి. ఊర్లలో అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెద్ద పెద్ద వాకిళ్ళు ఉంటాయి కదా, అక్కడ వేసుకుంటూ ఉంటారు. ఇవాళ వీడియోలో అయితే నేను మా ఊర్లో పోలేరమ్మ తల్లి ఊరేగింపు అనేది మీకు షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా పోలేరమ్మ తల్లి వచ్చినప్పుడు పోలేరమ్మ తల్లికి ఏమేమి సమర్పించుకోవాలి అని ముందు రోజే మనకు మాకు పంతులు గారు అయితే చెప్పారనమాట. అవన్నీ కూడా ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టారనమాట అన్ని ఇళ్లలో కూడా. నేను ఇలా వీడియో తీస్తూ ఉంటూ మా పక్కన నారాయణక్క వాళ్ళ ఇల్లు అనమాట, మా రిలేటివ్సే. అక్కడ మొక్కలు అయితే భలే ఉంటాయి. కరివేపాకు చెట్టు, మందారం చెట్టు, అలాగే మల్లె చెట్టు అంట. మల్లె చెట్టు చాలా పూలు పూసింది అని చెప్తుంది పెద్దమ్మ లోపల. చూడండి ఎంత బాగున్నాయో. వంగ చెట్లు కూడా వేసింది, వంగ చెట్టు పువ్వు కూడా వచ్చి పూలు కూడా వచ్చేసినాయి అనమాట. లిల్లీ చెట్లు అన్ని పల్లెటూరులో అయితే ఇట్లా బాగా వేసుకోవచ్చు కదా. వాళ్ళ ఇంటి ముందు ముగ్గు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. అక్క వాళ్ళ కోడలు ముగ్గులు బాగా వేస్తుంది, అక్క వాళ్ళ కూతురు నందిని కూడా బాగా వేస్తుంది అనమాట ముగ్గులు. అది మా ఊర్లో వాళ్ళని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను కానీ వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేయడానికి అవ్వదండి. ఎందుకంటే అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే నాకు వీడియో కెమెరా పట్టుకొని వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదన్నమాట. అందుకు ఈ మల్లె చెట్టు అయితే విపరీతంగా పూలు పూసిందంట. లోపల పెద్దమ్మ చెప్తా ఉందన్నమాట, అక్క వాళ్ళమ్మ చెప్తా ఉంది చాలా పూలు పూసిందమ్మా ఈ చెట్టు అని చెప్పేసి.
ఇవి మనకు టౌన్లో సిటీలలో దొరికే మల్లెలు కాదండి. ఈ మల్లెలు మనకు అలా పుయ్యంగానే ఒక స్మెల్ భలే బాగుంటుంది. ఇంకా తర్వాత టిఫిన్కి వెళ్ళామన్నమాట. టిఫిన్కు గుడి దగ్గరే చెప్పాను కదా, మూడు రోజులు భోజనాలు అక్కడే అని. ఈరోజు అయితే టిఫిన్కి ఉగ్గాని బజ్జీ అలాగే ఉప్మా చట్నీ పెట్టారనమాట. ఉగ్గాని మా రాయలసీమ ఫేమస్ కదా, భలే బాగుంటుంది. త్వరగా అయిపోయే టిఫిన్ ఏదన్నా ఉందంటే ఈ రెండేనే చెప్పుకోవచ్చు. అందుకే ఇది మా అక్క నేను కలిసి తింటున్నాము. ఇంకా తర్వాత ఈరోజు గుడిలో ఏం ప్రోగ్రామ్స్ లేవండి. పోలేరమ్మ తల్లి విగ్రహం అనేది ఇంక ఈరోజు మన గడప గడపకు వచ్చేసి ఒడిబియ్యం పోపించుకొని వెళ్తుందండి. అదనమాట ఈరోజు ప్రోగ్రాము. అంతేకాకుండా సాయంత్రం కూడా కొన్ని పూజలు అయితే ఉన్నాయి, అవి కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తాను చూడండి. ఇంకా ఈలోపు కోలాటం అనమాట. ఈ కోలాటం బ్యాచ్ కూడా వచ్చారండి. ఎంత బాగా చేశారంటే నిజంగా చాలా బాగా చేశారు. ఇంకా ఈలోపు అక్కడ పోలేరమ్మ తల్లి విగ్రహాన్ని అలంకరిస్తున్నారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా తీశానండి, కానీ అవి మిస్ అయ్యాయి అనమాట. ఒక్కసారి అయితే కోలాటంలో ఇంకా స్టార్ట్ చేశారు. మేము టిఫిన్ చేసి వచ్చిన తర్వాత స్టార్ట్ చేశారనమాట. చూడండి, మీరు కూడా వినండి ఏమేమి పాటలు వేశారో. చాలా బాగా వేశారండి. ఈ కోలాటం అనేది ఇంతకుముందు మనకు ఇంతకుముందు చేసేవాళ్ళు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రాచుర్యంలోకి వచ్చింది. బాగా చేస్తున్నారు, మీరు కూడా వినండి. ఇది గుడి దగ్గర వేస్తున్నారండి. ఫస్ట్ స్టార్టింగ్లో గుడి దగ్గర వేసేసి తర్వాత విగ్రహాలు వెనుక వస్తూ ఉంటే విగ్రహానికి ముందు వీళ్ళు కోలాటం వేస్తూ ఉంటారనమాట. ఊరంతా వేశారండి, చాలా బాగా వేశారు. కోలాటం అనేది ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఇంకా ఊర్లో జనాలు వచ్చి టిఫిన్లు చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆ లోపల అక్కడ విగ్రహాలన్నీ కూడా అలంకారం కూడా చేస్తున్నారు. గుడి అయితే మొత్తం మీకు వీడియో షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే ఆల్రెడీ ఆ గుడికి చుట్టుపక్కల టెంట్ వేశారనమాట. గుడికి ఎండ తగలకుండా, అంటే కింద భక్తులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు ఎండ తగలకుండా. ఇంకా విగ్రహంతో పాటు కదిలి ముందుకు వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మా ఊర్లో రామాలయం ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అది కూడా ఇంచుమించు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిందిలేండి ఆ గుడి, కొత్త గుడి రెనోవేషన్ చేసి చాలా బాగా చేశారు. అప్పుడు మన యూట్యూబ్ ఛానల్ లేదు కదా, అప్పుడు మనమైతే పోస్ట్ చేయలేకపోయామన్నమాట వీడియోస్. ఇంకా ఇక్కడైతే కోలాటం వేసేవాళ్ళు ముందు వేసింది గుడి దగ్గర వేశారనమాట. వాళ్ళు మా ఊర్లో నేర్చుకున్న వాళ్ళు. అక్కడ కాకుండా అంటే ఊర్లో నేర్చుకున్న వాళ్ళతోటి కోలాటం వేయించలేదు, వేరే వాళ్ళను ఇక్కడ మనం పిలిపించారనమాట. ఎందుకు ఊర్లో వాళ్ళ చేత వేయించలేదు అంటే మన ఊర్లో చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదండి, వాళ్ళంతా పెద్దవాళ్ళు పిల్లలు అందరూ నేర్చుకున్నారు, కార్యక్రమాలు మిస్ అవుతారన్న ఉద్దేశంతో ఇక్కడ కొత్త బ్యాచ్ని అయితే పిలిపించారు. ఇంకా ఇక్కడ మా ఇంటి ముందు దగ్గరికి వచ్చేసారండి. ఇక్కడ నారాయణక్క వాళ్ళ ఇంటి ముందే మార్నింగ్ చూపించాను కదా ఒక ముగ్గు, అక్కడ వేస్తున్నారు. అక్కడ చాలా విశాలంగా ప్లేస్ ఉందండి.
ఊరి మధ్యలో అయితే కొంచెం ఇల్లు దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి అక్కడ ప్లేస్ ఎక్కువ లేదు. అక్కడ దానికి తగ్గట్టు అక్కడ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది మా ఇల్లు. మా ఇంటికి చుట్టాలందరూ వస్తున్నారండి. మేమందరం కూడా ఇంకా విగ్రహం వచ్చేటప్పుడు వారు పోస్తాం కదా నీళ్ళు, అవన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఈలోపు మా లక్ష్మీదేవక్క కూడా వచ్చింది. లక్ష్మీదేవక్క అంటే మా మేనమామ కూతురు, పెద్ద కూతురు. మాకు నలుగురు మేనమామ గారండి. వాళ్ళలో మూడో మేనమామ కూతురు అనమాట. మూడో కాదు, రెండో మేనమామ కూతురు లక్ష్మీదేవక్క. ఇంకా చూడండి, ఇక్కడ మన ఊర్లలో ఏ కార్యక్రమాలైనా కూడా డప్పు వాయిస్తారు కదా. అంటే వీళ్ళ వాళ్ళు వచ్చేసి ఇది ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం కాబట్టి వాళ్ళు కూడా వచ్చేసి డప్పు వాయిస్తూ, మనమైతే మేమైతే తప్పెట్లు అంటాము, తప్పెట్లు కొట్టుకుంటూ ఇక్కడ విగ్రహాలు వస్తున్నాయి చూడండి వెనక సైడు. ఎంత కోలాహలంగా, ఎంత సందడిగా, ఎంత బాగున్నదనండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా మంచిగా అందంగా తయారయ్యేసి, అంటే సాంప్రదాయబద్ధంగా ఎక్కువగా మా ఊర్లో చీరలే కడతారులేండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన కోడళ్ళు వాళ్ళు వీళ్ళు డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు. ఇదిగోండి మా ఊరి పోలేరమ్మ తల్లి ఎంత వైభవంగా ఊరేగుతుందో చూడండి. ఇంకా ప్రతి ఇంటికి ముందే చెప్పారనమాట, ఒడిబియ్యం పొయ్యాలి, ఇష్టమైన వాళ్ళు చీర సమర్పించుకోవచ్చు, లేకపోతే ఒడిబియ్యంతో పాటు ఏమేమి పెట్టాలి వస్తువులని ముందే చెప్పారనమాట. అవన్నీ రెడీ చేసుకున్నారు. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఎదురుగమ్మాయి ప్రియా అనమాట, ఎదురు అత్త కోడలు, తను వారు పోస్తుంది. తర్వాత మేము కూడా ముందుకు వచ్చిన తర్వాత మేము పోద్దామని, ఇక్కడ నేనే వారు పోద్దామని చెప్పేసి బిందెతో నీళ్ళు కూడా రెడీ చేసుకున్నాము. అక్కడ మా అక్క అందరం ఉన్నామన్నమాట. మేమైతే అందరము కలిసామండి. ఎంత బాగున్నదో. కానీ ఊర్లో పల్లెటూరుల్లో ఇట్లాంటి సాంప్రదాయాలన్నీ పాటిస్తూ ఉన్నాము. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క ఊర్లో కూడా కొత్త కొత్త గుళ్ళు కట్టేసి ఇలాగే చేస్తున్నారులేండి. మా ఊరేని స్పెషల్గా చెప్పట్లేదు, కానీ ప్రతి ఒక్క ఊర్లో కూడా ఇదే విధంగా చేస్తున్నారు. మనకున్న చుట్టాలు, ఇంటి ఆడపిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసి సందడి సందడిగా ఇల్లు ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక్కడ మా అన్న పిల్లలు అందరూ ఉన్నారు. మా పిల్లలు పైనుంచి వీడియో షూట్ చేస్తున్నారనమాట. నేను చాలా వరకు వీడియో అనేది తీయలేదండి, ఎందుకంటే నేను వీడియోస్లో పడ్డాను అనుకోండి, నేను ఇక్కడ జరిగే కార్యక్రమాలని ఎంజాయ్ చేయలేను, బాగా హ్యాపీగా ఉండలేను అన్న ఉద్దేశంతో మా వారు మా పిల్లలు అయితే నాకు హెల్ప్ చేశారు. ఇక్కడ వారు పోస్తున్నా. నా చిన్నప్పుడు మా ఊర్లో శ్రీరామనవమి పండుగ రోజు దేవుణ్ణి ఊరేగిస్తారు కదా, అప్పుడు పోసేదాన్ని అనమాట. తర్వాత ఇన్నాళ్ళ తర్వాత మా ఊరి పోలేరమ్మ తల్లికి వారు పోసి ఆహ్వానించి ఒడిబియ్యం సమర్పించేద్దామని చెప్పేసి ఉన్నామన్నమాట. అలా వెయిట్ చేస్తున్నాము. మా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టారనమాట అందరూ. మీకు ఇట్లాంటి కార్యక్రమాలంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకు తెలిసి ఈ కార్యక్రమాలను ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఎంత బాగున్నదో.
అసలు అనుకుంటుంటేనే ఒక చెప్తుంటేనే ఒక వైబ్రేషన్ వస్తుంది. ఇంకా ఇప్పటికన్నా కూడానండి ఇవన్నీ కూడా పోలేరమ్మ తల్లి వచ్చిన తర్వాత ప్రతిష్టాపన అయిన తర్వాత మళ్ళీ పదహారు రోజుల తర్వాత ఒక ప్రోగ్రామ్ చేశారనమాట. ఆ ప్రోగ్రాంలో తల్లికి బోనం ఎత్తారండి. అది ఒక లెవెల్లో ఉందనమాట. అది కూడా మీకు షేర్ చేస్తాను ఆ వీడియో. ఎందుకంటే అన్నీ అసలు ఆ బోనాలు అంటేనే ఒక వైబ్రేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ మేము కూడా మా ఇంటి తరపున ఒడిబియ్యం సమర్పించేశారు. మేము కూడా కొబ్బరికాయ అయితే ఇస్తున్నామండి. ఇంటికి వచ్చిన ఆడపిల్లలం కదా ఇంకా అని చెప్పేసి కొబ్బరికాయ ఇచ్చేస్తున్నాము. అందరం ఇస్తున్నాం. మా అక్క, నేను, మా లక్ష్మీదేవి అక్క అందరం ఉన్నామన్నమాట. అన్నీ ఇచ్చేస్తున్నాం. ఇంకా అంత బాగా అన్ని విగ్రహాలు చాలా ఉన్నాయి కదండి, ఒకటి రెండు కాదు. అంటే ప్రతి ఒక్క ఇంటికి ఇప్పుడు పెళ్ళిళ్ళలో ప్ర కొంతమంది ఉంటారు కదా మా ఊర్లో, పాలకొల్లు వాళ్ళము, బూసిరెడ్డి వాళ్ళు, ఇంకా ముత్తుములోళ్ళు, బోయిళ్ళ వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారనమాట. ఒక్కొక్క గ్రూపులు. మా ఊర్లో చాలా వరకు రెడ్డిగారే ఉంటారండి. రెడ్డిసే ఎక్కువ మంది ఉంటారు. ఇంకా మిగతా క్యాస్ట్ వాళ్ళు ఒకరొకరు ఇద్దరు ఇద్దరు అలాగ ఉన్నారు. కానీ అందరూ కూడా కలిసే ఉంటారండి. ఈ క్యాస్ట్ ఇది, ఈ క్యాస్ట్ ఇది అని కాదు, కానీ అందరూ కలిసిమెలిసే ఉంటారు. బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ మధ్య కాలంలో అయితే సంక్రాంతికి కూడా చాలా చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారండి మూడు రోజులు. నేనైతే వెళ్ళట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి నేనైతే వెళ్ళట్లేదు. అప్పుడప్పుడు మా అక్క వెళ్తుంది. ఇంకా మా అక్కకు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి మా అక్క కూడా వెళ్ళట్లేదు అనమాట ఈ మధ్య. ఎందుకంటే మాకంటూ ఇల్లు ఉంది కదా, మేము కూడా దీపం పెట్టుకోవాలి కదా ఇంట్లో అన్న ఉద్దేశంతో మేము వెళ్ళట్లేదు. ఎంత బాగుంది ఇక్కడ కామయ్య అన్న పలకరిస్తున్నాడు అనమాట. కామయ్య అన్న అంటే మా ఊర్లో ఇంతకుముందు బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా ఉన్నారులేండి. కాకపోతే జాబ్ చేస్తూ వేరే చోట ఉన్నారు. వాళ్ళు వస్తారనమాట మా ఊర్లో ప్రోగ్రామ్స్ అయితే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. వచ్చేసి ఊరి కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని వెళ్తారనమాట. బాగుంటుంది, ఎంత బాగుంటుందోనండి అసలు. ఎంతమందిని కలిసామో, ఎప్పుడెప్పుడు కలవని వాళ్ళందరినీ కలిసాము. అంతేకాకుండా గుడి కట్టిన ప్లేస్తో మాకు ఎన్ని అనుభూతులు, మా చిన్నతనం మొత్తం కూడా ఆ సరౌండింగ్స్లోనే కలిసిందండి, గడిచింది. మా చిన్నప్పటి స్నేహితుల్ని, మా చిన్నప్పుడు కలిసి చదువుకున్న వాళ్ళని అందరినీ కూడా ఒకేసారి కలిసేసరికి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా చిన్నప్పుడు కలిసిన వాళ్ళు, మా ఇంకా తర్వాత పెళ్ళిళ్ళు అయిన తర్వాత మా ముందు త ముందు వాళ్ళ అక్క వాళ్ళు అందరూ వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి ఇప్పుడు. ఇంకా మా ముందు చిన్నగా పుట్టిన పిల్లలు ఇప్పుడు వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకు పిల్లలు పుట్టేశారు. అంతా ఒక హ్యాపీ మూమెంట్ ఇదంతా చెప్పుకోవాలంటే ఒక హ్యాపీ మూమెంట్. ఎన్ని రోజుల నుంచి కలవని వాళ్ళందరూ కూడా ఒకేసారి ఇలాగ కలిస్తే ఒక పండగ, పెద్ద పండగ అంటే ఇదే మా ఊర్లో అదనమాట. ఇంకా ముందుకెళ్ళేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందు అట్లా చేస్తున్నారు. మా ఊరికి ఉన్న నీళ్ళ ట్యాంక్ అనమాట ఇది. ఇంతటితో ఇంకా ముందు కనిపిస్తుంది కదా, అక్కడితో మా ఊరు ఎండ్ అయిపోతుంది అనమాట. అటు సైడ్ ఇంకో ఉంది. ఇదంతా ఒకటే వీధి అండి మా ఊరు, ఒకటే వీధిలాగా ఉంటుంది. తర్వాత ఇంకా అటు సైడ్ చిన్న చిన్న వీధులు ఉన్నాయన్నమాట. ఇది పెద్ద వీధి. ఇక్కడ వేసిన తర్వాత ఇంకో వీధికి వెళ్ళిపోతారనమాట దేవుళ్ళు. అటు తిరిగేసి మళ్ళీ ఇటు వచ్చేసి వెళ్ళిపోతారనమాట.
అది. ఇంకా అదంతా ఇంకా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మా ఊర్లోనే తెలిసిన పక్క ఊర్లో తెలిసిన అన్న వాళ్ళ కూతురు పెళ్ళి ఉంటే వెళ్తున్నామండి. వెళ్ళేసి వచ్చిన తర్వాత నైట్ కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఏంటంటే ఈరోజు ఊరేగిన అమ్మవారిని ఇంకా నైట్ పాలాభిషేకం చేస్తారనమాట. పాలాభిషేకం చేసేసి అక్కడ కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈవినింగ్ అయితే ఆ పెళ్ళి చూసేసుకొనేసి వద్దాము, అంటే కలిసేసి వద్దాము, నెక్స్ట్ రేపు పెళ్ళి అనమాట, ఈరోజు కలిసేసి వద్దాము అనేసి వెళ్ళాము. ఇంకా వెళ్ళేసి అటు ఇటు ఉండగానే ఇంకా మనకు ఈవినింగ్ అయిపోయింది, నైట్ అయిందనమాట. ఇప్పుడు పాలాభిషేకం చేస్తున్నారు. అమ్మవారి విగ్రహాలన్నీ కూడా అక్కడ పెట్టారనమాట. మా ఊర్లో ఈసారి పెట్టిన విగ్రహాలు అయితే ఫస్ట్ పోలేరమ్మ తల్లి విగ్రహము, తర్వాత పెండ్లి పోలేరమ్మ, అలాగే నాగదేవతల విగ్రహాలు, ఇంకా ఇంకా భైరవుని విగ్రహాలు అవి కూడా పెట్టారనమాట. ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు ప్రతిష్టాపన ఉంటుంది. ఆ ప్రతిష్టాపన వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఎంత బాగా చేశారనండి. ఫస్ట్ వాటర్తో అభిషేకం చేసేసి, తర్వాత పాలతో, తర్వాత హారతి ఇచ్చేసి ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందరూ వచ్చారు ఆ టయానికి, పంతులు గారు చెప్పిన టయానికి అందరూ వచ్చారు. ఇంకా మన ఊర్లో పండగ అంటే మన కొత్త చీరలు మంచి మంచిగా అలంకరించుకోవడాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ దాన్ని బట్టే అందం వచ్చేస్తుందండి ఊరికి నిజంగా. అంత బాగా ముందు నుంచి సెలబ్రేషన్స్ అని తెలిసిన తర్వాత బాగా రెడీ అయిపోయారనమాట అందరూ. ఇక్కడైతే ఇంకా ధూపము ధూప దీపము పెట్టేసి ఇంకా ఇలా చేస్తున్నారనమాట. నేనైతే మోస్ట్లీ అన్నీ కవర్ చేశానని చెప్పలేను కానండి, నాకు సాధ్యమైనంత వరకు కవర్ చేపించాను. నేనైతే వీడియో పట్టుకుని షూట్ చేయడం చాలా తక్కువ షూట్ చేశాను. మా వారు మా పిల్లలైతే నాకైతే హెల్ప్ చేశారండి. ఇంకా హారతి ఇచ్చేసారు దేవునికి. ఇంక ఇక్కడ అందరికీ హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ వాటర్ తోటి ఇంకా మళ్ళీ ఇంకా అందరు ఊర్లో జనాలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చేసి అమ్మవారి విగ్రహాలని పాలతో అభిషేకం చేయమన్నారు. ఇక్కడైతే మా ఊరి చెప్పాను కదా బ్రాహ్మిన్స్ ఉన్నారు ఒక ఫ్యామిలీ అని, అబ్బాయి బాబు అనమాట, మాకన్నా చాలా చాలా జూనియర్, వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది. నెక్స్ట్ మా క్లాస్మేట్స్ వాళ్ళని కూడా పరిచయం చేస్తానులేండి, ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను కదా, వీళ్ళ అక్కలే అనమాట. నాకు మా అక్క క్లాస్మేట్ ఒకరు, నా క్లాస్మేట్ ఒకరు. నా క్లాస్మేట్ పేరు భార్గవి, మా అక్క క్లాస్మేటు భార్గ మాధవక్క. వాళ్ళను కూడా రేపు పరిచయం చేస్తానండి. అందరూ వచ్చేసిన తర్వాత ఏంటంటే ఊర్లో అందరూ పలకరింపులు, అదే పెద్ద పండగ అనుకోవచ్చు అనమాట. అందరూ పలకరించి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎంతమంది పిల్లలు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మీరు బాగా సెట్ అయ్యారా, మీరు సెటిల్ అయిపోయారా, ఎక్కడ సెటిల్ అయ్యారు, ఇదే అనమాట. ప్రతి ఒక్కరి యోగక్షేమాలతో పాటు మీరు ఎట్లున్నారు, బాగున్నారు కదా, మంచిగా సెట్ అయిపోయారు కదా, ఇదే అనమాట. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ ప్రోగ్రామ్. నైట్ డిన్నర్కి చేసింది పులావన్నము, అలాగే పన్నీరు, అలాగే పాపడు. ఇది కూడా ఎంత బాగా చేశారోనండి, అంటే దేవుడి మహిమ అని చెప్పలేం కానీ చేసిన ప్రతి ఒక్క ఐటెం కూడా సూపర్ టేస్టీగా ఉన్నదనమాట. ఈరోజు ఇది అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది తిన్న తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా ఇంటికి వెళ్ళడము ఒకటి, ఇంటికి వెళ్ళకముందే అక్కడ పాట కచేరీ అని ఉంది. ఆ పాట కచేరీ దగ్గర ఎక్కువసేపు కూర్చోలేదు. ఇక్కడ మా మాతో పాటు మా పిల్లలు కూడా ఉన్నారు.
ఇదండి ఇవాల్టి వీడియో. మా ఊర్లో జరిగే జరిగిన ఏదైతే పోలేరమ్మ తల్లి గుడి ప్రతిష్టాపన ఉందో, అమ్మవారి ప్రతిష్టాపన ఉందో ఆ వీడియోస్ మీతో పోస్ట్ చేస్తున్నాను కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ మధ్య వీడియోస్ అనేది చాలా చాలా లేట్ అవుతున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు కన్నమ్మ టెన్త్ క్లాస్కి వచ్చింది. కన్నమ్మ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పేసి వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.